Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ సేవకుల దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఈరోజు సేవకుల కొరకు కొన్ని విషయాలు మాట్లాడాలని ఆశతో వచ్చి ఉన్నాను. దీన్ని దయచేసి ఎవరు తప్పుగా అనుకోవద్దు. సేవకుడు అంటే కొన్ని లక్షణాలు మీకు చెప్తాను. సేవకుడు అంటే నిన్ను దేవునికి పరిచయం చేసేవాడు సేవకుడు. సేవకుడు అంటే నువ్వు పరలోకం చేరుకునేలా వాక్యం బోధించేవాడు సేవకుడు. సేవకుడు అంటే నీ మనసు మారేలా ప్రార్థన చేసేవాడు. సేవకుడు అంటే నిన్ను సమాజానికి నిర్దోషిగా నిరూపించేలా ప్రోత్సహించేవాడు. సేవకుడు అంటే నీ పాప దుర్బోధలను పోయేలా నీకు సేవ చేసేవాడు. సేవకుడంటే నీ ప్రతి సంతోషానికి కారణమయ్యేవాడు. కాబట్టి సేవకుని గౌరవించకపోయినా పర్వాలేదు, కానీ అవమానించకండి. సన్మానించకపోయినా పర్వాలేదు, కానీ తోలనాడకండి. సేవకుడంటే ఏదో మేము ఇచ్చే కానుకలతో బ్రతుకుతున్నాడు, మేము పోషిస్తున్నాము అని అనుకుంటున్నారేమో, కానీ పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. ఆ దేవుని కృపలో దయలో మేము ఎదుగుతూ ఉన్నాం, అభివృద్ధి చెందుతున్నాం. అంటే మీరు ఇచ్చిన కానుకలు బట్టి కూడా దేవుడు మమ్మల్ని పోషిస్తున్నాడు. కానీ కానుకలే సేవ అనేసి మేము ఎప్పుడు ఎన్నడూ చేయలేదు. కాబట్టి మమ్మల్ని పిలిచినవాడు నమ్మకమైన వాడు, నమ్మదగినవాడు, గొప్ప దేవుడు, సర్వోన్నతుడు కనుక ఆయన ఏ విధంగా చెబితే ఆ విధంగా మేము వింటాం, నడుచుకుంటాం, జీవిస్తాం, ఆచరిస్తాం. ఆయన ఏది మేము మాకు చెబితే ఆ విధంగా మేము నడవాలని ఆశపడుతూ ఉన్నాం. కాబట్టి సేవకుని ఎవరూ తప్పుగా అనుకోకండి. ఉన్నారు ఇలాంటి సేవకులు కూడా ఉన్నారు. కానుకల మీద ఆధారపడి కానుక రాకపోతే సొడుక్కున్న వాళ్ళు ఉన్నారు. కాకపోతే అలాంటి వారి కొరకు నేను వీడియో చేయట్లేదు. కానీ నిజమైన సేవకులు ఉన్నారు. వారు యేసయ్య కృపలో దయలో ఎదుగుతున్నారు. 10 రూపాయలు వచ్చినా చాలు నా జీవితము యేసయ్యకి అంకితమని జీవితాల్ని దేవుని కొరకు సమర్పించుకొని సేవ చేసే వాళ్ళు అనేక మంది ఉన్నారు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు నమ్ముకున్న వాళ్ళు ఈ వీడియో చూసినా, నమ్ముకోలేని వాళ్ళు ఈ వీడియో చూసినా, సేవ అంటే సావు, సేవ అంటే దేవుని యొక్క ఒక ఉన్నతమైన కృప. ఇది అన్ని జాబుల కంట గొప్ప జాబు, ప్రధానమైన జాబు, అన్ని జాబుల కంట గొప్పదని నేను చెప్పగలుగుతూ ఉన్నాను ఈ యొక్క ఉదయకాల సమయంలో. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సేవకుని గౌరవించండి, ప్రేమించండి. మీ గ్రామాల్లో, మీ పట్టణాల్లో, మీ పల్లెల్లో ఉంటే గనక సేవకుని ఘనపరచండి. సేవకుని ఎక్కువ దేవునికి ముందు ప్రాధాన్యత ఇవ్వండి, తర్వాత సేవకులు ప్రాధాన్యత ఇవ్వండి. ఈ రోజుల్లో ఈ విధంగా కూడా చెప్తూ ఉన్నాను. ఈ రోజుల్లో దేవునికి ప్రాధాన్యత ఇవ్వకుండా మరి సేవకులకి ప్రాధాన్యత ఇచ్చే వాళ్ళు ఎక్కువైపోయారు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ తప్పు మీరు కూడా చేయకండి. సేవకులంటే సేవకులే, దేవుని యొక్క పనివారు మాత్రమే. సేవకులంటే దేవుని యొక్క పనివారు మాత్రమే. ఆయన పంపితే మేము వచ్చాం, ఆయన మాట్లాడితే మేము విని మీకు చెప్తాం, అంతే తప్ప మేము గొప్పోళ్ళం కాదు. సేవకుడంటే గొప్పోడేం కాదు. కానీ సేవకుని ప్రేమించండి, గౌరవించండి, ఆదరించండి. మీ కుటుంబాలు పిలిపించుకోండి, ప్రార్థనలు చేయించుకోండి. అంతేగాని దేవునికి మొదటి ప్రాధాన్యత, రెండోది సేవకుడు ప్రాధాన్యత ఇవ్వడం నేర్చుకోండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు ఆశీర్వదించునుగాక. ఆమెన్. ఆమెన్.